Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. మనము ఈ వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు నుంచి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి మనం లేట్ అయినా సరే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక మీద ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ మనకి వీడియో మన ఛానల్లో అయితే డైలీ వస్తుంది. మన ఛానల్ నచ్చిన కంటెంట్ నచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ప్రతిరోజు నోటిఫికేషన్ మీకు వెంటనే రావడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోలో మనం టెన్ క్వశ్చన్స్ అయితే కవర్ చేస్తున్నాము ఎంసీక్యూస్. ఫస్ట్ క్వశ్చన్, జవాబుదారీ దేశాల సూచిక responsible nations index two thousand twenty సిక్స్లో భారతదేశానికి వచ్చిన ర్యాంకు ఏది? ఇటీవల మనకి రెస్పాన్సిబుల్ నేషన్స్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ సిక్స్ను విడుదల చేయడం జరిగింది. దీంట్లో భారతదేశానికి వచ్చిన ర్యాంక్ ఏంటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పదహారు. ఇటీవల ఏదైతే రెస్పాన్సిబుల్ నేషన్స్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఇరవై ఆరు అనేది రెండు వేల ఇరవై ఆరు అనేది మనకి విడుదలైందో దాంట్లో భారతదేశము పదహారవ స్థానంలో నిలిచిందన్నమాట. మొత్తము ఈ ఇండెక్స్లో నూట యాభై నాలుగు దేశాలకు ఈ ఇండెక్స్ ప్రకటించగా భారతదేశం పదహారవ స్థానంలో నిలిచింది. అలాగే చైనా మరియు బ్రిటన్ కంటే భారతదేశము ఎంతో ముందుగా ముందు వరుసలో ఉందన్నమాట. ఇంచుమించు బ్రిటన్ అరవై స్థానం అరవైవ స్థానంలో ఉండగా, చైనా డెబ్బై అరవై డెబ్బై మధ్య స్థానంలో ఉండగా, ఇండియా మాత్రం వాటిని అన్నిటికంటే మిన్నగా పదహారవ స్థానంలో నిలిచిందనమాట. నెక్స్ట్, జవాబుదారీ దేశాల సూచిక రెస్పాన్సిబుల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ను రూపొందించిన సంస్థ ఏది? అయితే ఈ ఈ ఇండెక్స్ ఏదైతే రెస్పాన్సిబుల్ నేషన్స్ ఇండెక్స్ సూచిక ఉందో దీనిని ఏ సంస్థ రూపొందించిందంటే correct answer World Intellectual Foundation W I F అనే సంస్థ ఈ రెస్పాన్సిబుల్ నేషన్స్ ఇండెక్స్ అనే నివేదికను అయితే రూపొందించిందనమాట. యాక్చువల్గా ఈ నివేదికలో మొత్తం నూట యాభై నాలుగు దేశాలు భాగస్వామ్యాలుగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సూచికను తమ శక్తి, అంతర్గత శక్తి, అలాగే పర్యావరణము మరియు అంతర్జాతీయ బాధ్యతల పరంగా, ఆ దేశానికి అంతర్జాతీయంగా ఉన్న బాధ్యతల పరంగా ఈ మూడింటిని మేళవించి ఈ నివేదికను అయితే రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, రైల్వేలో మొదటిసారి విశాఖ రైల్వే స్టేషన్లో రోబోకాప్ను విధుల్లోకి తీసుకున్నారు. అయితే దీనికి ఏ పేరు పెట్టారు? ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం రైల్వే స్టేషన్లో రోబోకాప్ అంటే రోబో పోలీసును విధుల్లోకి తీసుకున్నారు అనమాట. ఈ విధంగా ఒక రైల్వే స్టేషన్లో రోబో పోలీసును విధుల్లోకి తీసుకోవడం భారతదేశంలో ఇదే మొదటిసారి అనమాట. అయితే దీనికి ఏ పేరు పెట్టారు? Correct answer A S P Arjun. ఇటీవల ఏదైతే భారత రైల్వేలోనే మొదటిసారిగా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో రోబోకాప్ను మన విధుల్లోకి తీసుకున్నారు. అయితే దీనికి పెట్టిన పేరు ఏంటంటే ఏఎస్పి అర్జున్. నెక్స్ట్, ప్రపంచ మెట్రో నగరాల్లో ట్రాఫిక్ను సమీక్షించే నెదర్లాండ్కు చెందిన లొకేషన్ టెక్నాలజీ సంస్థ టాటా సారీ ఇక్కడ టామ్ టామ్ ఇండెక్స్ తప్పుపడింది టామ్ టామ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు సూచీలో ప్రపంచంలోనే అత్యంత ట్రాఫిక్ రద్దీ ఉండే నగరాల్లో మెక్సికో తొలి స్థానంలో ఉండగా రెండవ స్థానంలో నిలిచిన భారతీయ నగరం ఏది? ఇటీవల ఏదైతే మనకి ప్రపంచ మెట్రో నగరాలకు సంబంధించి ట్రాఫిక్ను సమ సమీక్షించే లొకేషన్ టెక్నాలజీ సంస్థ ఉందన్నమాట. ఇది నెదర్లాండ్కు చెందింది. అయితే ఇది ఇటీవల టామ్ టామ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదును అయితే విడుదల చేసింది. దీని ప్రకారం ప్రపంచంలో ట్రాఫిక్ అత్యంత రద్దీగా ఉన్న నగరం మెక్సికో మొదటి స్థానంలో నిలిచింది. అయితే ట్రాఫిక్ రద్దీగా ఉన్న రెండవ నగరంలో భారతీయ నగరం ఎంపికైందనమాట. అది ఏంటి? Correct answer Bengaluru. Bengaluru నగరము ప్రపంచంలోనే అత్యంత రద్దీ గల రెండవ నగరంగా నిలిచిందనమాట. నెక్స్ట్, ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీ ప్రకారము ఉక్రెయిన్, యునైటెడ్ స్టేట్స్ మరియు రష్యాల మధ్య తొలి త్రైపాక్షిక సమావేశం ఎక్కడ జరుగుతుంది? ఇటీవల ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీ ఏదైతే మనకి దావోస్లో జరుగుతుందో ప్రపంచ ఆర్థిక వేదిక సందర్భంగా రష్యా, యునైటెడ్ స్టేట్స్ అలాగే యుక్రెయిన్లు మొదటిసారిగా త్రైపాక్షిక సమావేశం జరుగు జరపబోతున్నాయని, ఇది ఏదైతే ఉక్రెయిన్ రష్యా యుద్ధము ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ప్రకటించడం జరిగింది. అయితే ఈ త్రైపాక్షిక సమావేశం ఉక్రెయిన్, యునైటెడ్ స్టేట్స్ మరియు రష్యా, ఉక్రెయిన్ నుంచి అక్కడ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీ, అలాగే యునైటెడ్ స్టేట్ నుంచి డొనాల్డ్ ట్రంప్, అలాగే రష్యా నుంచి పుతిన్ దీంట్లో పాల్గొనున్నారన్నమాట. అయితే ఇది ఎక్కడ జరగనుందంటే కరెక్ట్ ఆన్సర్ యుఏఈలో జరగనుంది. నెక్స్ట్, ప్రాజెక్ట్ చీతాలో భాగంగా ప్రాజెక్ట్ చీతాలో భాగంగా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో జన్మించిన చిరుత పులుల సంఖ్య ఎంత? Correct answer option D nineteen. Project చీతాలో భాగంగా ఏదైతే కునో నేషనల్ పార్కులో మనకి నమీబియా అలాగే సౌత్ ఆఫ్రికా ఇతర దేశాల నుంచి చిరుత పులిని తీసుకొచ్చి పెంచుతున్నారో ఆ చిరుత పులుల ద్వారా మనకి ఇప్పటి వరకు ఈ ప్రాజెక్ట్ చీతాలో భారతదేశంలోనే పంతొమ్మిది చిరుతలు అయితే జన్మించడం జరిగిందనమాట. నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద వార్షిక ఆహార మరియు పానీయాల కార్యక్రమమైన గల్ఫ్ ఫుడ్లో భాగస్వామ్య దేశంగా ఏ దేశం మొదటిసారి ఎంపికైంది? ఏదైతే ప్రపంచంలో అతిపెద్ద వార్షిక ఆహార మరియు పానీయాల కార్యక్రమం గల్ఫ్ ఫుడ్ ఉందో దానికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమానికి గాను భారతదేశము భాగస్వామ్య దేశంగా ఎంపికైందనమాట. ఈ ఇలాగే ఈ గల్ఫ్ ఫుడ్ ఫెస్టివల్కు భాగస్వామ్య దేశంగా ఎంపికవడం ఇదే మొదటిసారి అనమాట భారతదేశం. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం సాధించిన ఎలక్ట్రానిక్స్ ఎగుమతుల విలువ ఎంత? రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం సాధించిన ఎలక్ట్రానిక్స్ ఎగుమతుల విలువ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నలభై ఏడు బిలియన్ డాలర్లు. ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో భారతదేశము నలభై ఏడు బిలియన్ డాలర్ల విలువ గలన ఎలక్ట్రానిక్ వస్తువులను ఎగుమతి చేసిందన్నమాట మన ఈ రెండు వేల ఇరవై ఐదులో. నెక్స్ట్, సంస్థాగత విభాగంలో సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారం రెండు వేల ఇరవై ఆరు కోసం ఏ సంస్థ ఎంపిక చేయబడింది? ఇటీవల మనకి సుభాష్ చంద్రబోస్ సంబంధించి సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారాన్ని ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికను ప్రకటించడం జరిగింది. దీన్ని రెండు కేటగిరీలో ప్రకటించారు. ఒకటి ఇన్స్టిట్యూషన్స్ సంస్థలకు ఇచ్చే పురస్కారం ఒకటి, అలాగే వ్యక్తిగతంగా వ్యక్తులకు ఇచ్చే పురస్కారం ఒకటి. అయితే సంస్థగా సంస్థాగత విభాగంలో ఈ రెండు వేల ఇరవై ఆరు కను సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారం కోసము సిక్కిం రాష్ట్రానికి చెందిన సిక్కిం రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ ఈ పురస్కారానికి అయితే ఎంపికైందనమాట. నెక్స్ట్, వ్యక్తిగత విభాగంలో సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన పురస్కారం రెండు వేల ఇరవై ఆరు కోసము ఎవరు ఎంపికయ్యారు? సంస్థాగత విభాగంలో సిక్కిం రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ ఎంపికైతే, వ్యక్తిగత విభాగంలో ఎవరు ఎంపికయ్యారంటే correct answer option B lieutenant colonel Sita Ashok Shelke. Lieutenant colonel Sita Ashok Shelke ఈ వ్యక్తిగత విభాగంలో రెండు వేల ఇరవై ఆరు కను సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారానికి ఎంపికయ్యారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకి ఈరోజు టెన్ క్వశ్చన్స్. మళ్ళీ రేపు వేరే వీడియోలో మనం కలుసుకుందాం. Thank you. మా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.